హాయ్, నమస్తే అందరికీ. మీ అందరి ఫేవరెట్ ఛానల్ Twinwheels కి స్వాగతం. ఉక్కు లాంటి బాడీ, సింగిల్ ఛార్జీతో 150 కిలోమీటర్ల రేంజ్. ఇది కదా నిజమైన పేదవాడి స్కూటర్. అసలు ఇది ఏంటి అనుకుంటున్నారా? ఈ వీడియో చూసే ముందు అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే బైక్ ప్రియులారా మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇక ఎన్నో ముచ్చట్లు మీకోసం ఎదురు చూస్తున్నాయి. అయితే ఇంకేం ఆలస్యం, ఇంజిన్ స్టార్ట్ చేద్దామా? ఒకప్పుడు భారతీయ మార్కెట్లో సంచలనం సృష్టించిన స్కూటర్లలో బజాజ్ చేతక్ ఒకటి. ఇప్పుడు ఈ క్లాసిక్ బ్రాండ్ ఎలక్ట్రిక్ అవతార్లో వచ్చి మళ్లీ మార్కెట్లో తన సత్తా చాటుతుంది. ప్రస్తుతం ఈ స్కూటర్లకు డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో బజాజ్ చేతక్ అమ్మకాలు కూడా రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. ముఖ్యంగా గత అక్టోబర్ నెలలో ఈ స్కూటర్ల అమ్మకాలు భారీగా పెరిగాయి. దీనికి కారణం సరసమైన ధర, సాలిడ్ బిల్డ్ క్వాలిటీ అని విశ్లేషకులు చెబుతున్నారు. బజాజ్ చేతక్ ఎలక్ట్రిక్ స్కూటర్ భారతీయ మార్కెట్లో తన పట్టును రోజు రోజుకు పెంచుకుంటూ దూసుకుపోతుంది. ముఖ్యంగా అక్టోబర్ నెలలో ఈ స్కూటర్ల అమ్మకాలు భారీగా పెరిగి మొత్తం 34,900 యూనిట్లు కొనుగోలుదారులకు చేరాయి. ఇది గత సంవత్సరం అక్టోబర్లో నమోదైన 30,644 యూనిట్ల అమ్మకాలతో పోలిస్తే 13.89 వృద్ధిని సాధించింది. చేతక్ అమ్మకాలు ఈ స్థాయిలో పెరగటానికి రెండు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మొదటిది, ఇది ఇతర కంపెనీల ఎలక్ట్రిక్ టూ వీలర్లతో పోలిస్తే సరసమైన ధరలో లభిస్తుంది. రెండవది, దీని బాడీ పూర్తిగా స్టీల్తో తయారు చేయటం వల్ల క్వాలిటీ, మన్నిక విషయంలో వినియోగదారులకు మంచి నమ్మకాన్ని కలిగించడం జరిగింది. సాంప్రదాయ స్కూటర్ క్వాలిటీని కోరుకునే కస్టమర్లు దీని బిల్డ్ క్వాలిటీని ఇష్టపడుతున్నారు. బజాజ్ చేతక్ ఎలక్ట్రిక్ స్కూటర్ దేశీయ మార్కెట్లో వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా ప్రస్తుతం 4 వేర్వేరు వేరియంట్లలో లభిస్తుంది. అవి Chetak 3001, Chetak 3501, Chetak 3502, Chetak 3503. ఈ వేరియంట్ల ధర, బ్యాటరీ సామర్థ్యం, ఫీచర్ల పరంగా విభిన్నంగా ఉన్నాయి. బజాజ్ చేతక్ 3001 ఇది బేసిక్ మోడల్. దీని ఎక్స్ షోరూమ్ ధర 1,02,000గా ఉంది. ఇందులో 3 కిలోవాట్ అవర్ సామర్థ్యం గల బ్యాటరీ ప్యాక్ ఉంటుంది. ఒక్కసారి పూర్తిగా ఛార్జ్ చేస్తే 127 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేయవచ్చు. అత్యవసర ఛార్జింగ్ కు అనుకూలంగా బ్యాటరీ కేవలం 3 గంటల 50 నిమిషాల్లో 0 నుంచి 80% వరకు ఛార్జ్ అవుతుంది. ఈ వేరియంట్లో LED headlight, tail lamps, digital instrument console, drum brake వంటి బేసిక్ ఫీచర్లు ఉన్నాయి. ఈ model Brooklyn black, azure blue, cyber white, lime yellow, racing red వంటి ఆకర్షణీయమైన రంగుల్లో అందుబాటులో ఉంది.
బజాజ్ చేతక్ 3501 ఈ మోడల్ ఎక్స్ షోరూమ్ ధర 1,22,000 వద్ద ప్రారంభమవుతుంది. ఇందులో కొంచెం పెద్దదైన 3.5 కిలోవాట్స్ సామర్థ్యం గల బ్యాటరీ ప్యాక్ ఉండటం వల్ల పూర్తి ఛార్జీపై ఏకంగా 150 కిలోమీటర్ల వరకు మెరుగైన రేంజ్ని ఇస్తుంది. ఫీచర్ల పరంగా ఇది TFT digital డిస్ప్లేతో పాటు మెరుగైన భద్రత కోసం డిస్క్ బ్రేకులను కలిగి ఉంటుంది. బజాజ్ చేతక్ 3502 దీని ఎక్స్ షోరూమ్ ధర 1,22,000గా ఉండే ఈ వేరియంట్ లో కూడా 3.5 కిలోవాట్ల బ్యాటరీ 153 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. 3501 వేరియంట్ కంటే ఇందులో అదనంగా colour TFT digital instrument console, smart phone అనుసంధానం కోసం బ్లూటూత్ కనెక్టివిటీ వంటి అడ్వాన్స్ ఫీచర్లు ఉంటాయి. ఇది కూడా డిస్క్ బ్రేకులను కలిగి ఉంటుంది. బజాజ్ చేతక్ 3503 ఈ వేరియంట్ ఎక్స్ షోరూమ్ ధర 1,02,000. ఇది 3.5 కిలోవాట్ల బ్యాటరీ కలిగి ఉండి 150 కిలోమీటర్ల వరకు రేంజ్నిస్తుంది. 3501, 3502 మోడల్కు మధ్యస్థంగా ఇందులో LCD instrument cluster, Bluetooth control, music control వంటి ఫీచర్లు ఉంటాయి. సేఫ్టీ పరంగా దీనికి ముందు భాగంలో డిస్క్, వెనుక భాగంలో డ్రమ్ బ్రేకులు ఉంటాయి. ఇక బజాజ్ చేతక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగనే ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే Twinwheels ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని EV stories, bike news, auto facts త్వరలో తెలుసుకుందాం.